రాంబాబు వెన్నెల పెళ్లి కోసం అని చెప్పి ఇంట్లో అంతా సిద్ధం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి బుజ్జి వచ్చి, ఏంటి రాంబాబుకి వెన్నెలక్కకి పెళ్ళా? రాంబాబు ఒక రౌడీ, వెన్నెలక్కని ఎలా పెళ్లి చేసుకుంటాడు? అలా ఎప్పటికీ జరగకూడదు, వాళ్ళిద్దరికీ నేను పెళ్లి జరగనివ్వను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న పూలు అన్నీ నాశనం చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రాంబాబు వస్తూ ఉంటారు. రే రే ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాబు అయితే, నువ్వు ఒక రౌడీవి, నువ్వు ఎలా వెన్నెలక్కని పెళ్లి చేసుకుంటావు? నీకు వెన్నెలక్కకి పెళ్లి కాకుండా కూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాంబాబుకి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాబు మాత్రం, అవును నీలాంటి రౌడీ వాడికి వెన్నెలక్క మంచిదా, అలాంటి దానికి పెళ్లి చేయకూడదు, అలా ఎప్పటికీ జరగకూడదు, ఈ పెళ్లి నేను జరగనివ్వను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాంబాబుకి చాలా కోపం వచ్చేసి బాబుని కొడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో రాంబాబుని వెనక నుండి వచ్చి వైష్ణవి చాలా గట్టిగా తంతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాంబాబు అయితే కిందన పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వెన్నెల ఎప్పుడు ఎవరి మీద ఎలాంటి చేయ కూడా చేసుకోలేదు, అలాంటిది ఈరోజు ఇలా చేసిందేంటి అని చెప్పేసి అయితే వెన్నెలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అయ్యో ఇప్పుడు ఏంటి ఇలా చేసేసాను అని చెప్పేసి అయితే, నేను వెన్నెలాని కదా వైష్ణవిని కాదు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please subscribe.